అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో AP పెన్షనర్ల 2023 జనవరి 3.64% DR GO number 29 ప్రకారం ఈ ఏప్రిల్ నుంచి ఏ Basic వారికి ఎంత పెరుగుతుంది అనే దానికి సంబంధించి సమాచారం మన వీడియోలో చూద్దాం. అంతకన్నా ముందుగా మన ఛానల్లో ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించి జీతాలు, పెన్షన్లు, అలాగే డిఏ, డిఆర్, పిఆర్సీ అరియర్స్, అలాగే పిఆర్సీ, అలాగే సర్వీస్ మ్యాటర్ సంబంధించిన ప్రతి అంశాన్ని వివరిస్తూ, విశ్లేషణ చేస్తూ, ఉదాహరణ తీసుకుని వివరిస్తూ వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఈ ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం. ఉద్యోగులకు సంబంధించి ఒక వీడియో చేయడం జరిగింది, మనకి ఎంత ఏ Basic వారికి ఎంత పెరుగుతుందని. అయితే పెన్షనర్స్ చాలామంది పెన్షనర్స్ కూడా సంబంధించి ఒక వీడియో చేయమని అడిగారు. దానికి సంబంధించి ఈరోజు వీడియో చేయడం జరుగుతుంది. AP పెన్షనర్లకి 3.64% డిఆర్ని పెంచుతూ Jan 2023కి సంబంధించినటువంటి డిఆర్ని మనకి జీవో ఇవ్వడం జరిగింది. అయితే ఆ జీవోలో యొక్క సారాంశం మనం గమనించినట్లయితే మనకి Jan 2023 నుంచి ఏప్రిల్ అంటే మార్చి 2024 వరకు ఉన్నటువంటి వాటిని ఈ అరియర్స్ రూపంలో 3 విడతల్లో ఇస్తామని చెప్పి మనకి ఆ జీవో నెంబర్ 29లో ఇవ్వడం జరిగింది. అయితే ఆ పెరిగినటువంటి డిఆర్ మనకి పెన్షన్లో ఏప్రిల్ నుంచి జమ అవుతుంది అని అంటారు. అంటే ఏప్రిల్ పెన్షన్ మేలో మనకి మే మొదటి వారంలో వచ్చేటువంటి ఏప్రిల్ పెన్షన్లో మనకి ఆ పెరిగినటువంటి డిఏ అనేది పెరుగుతుందని మనకి ఆ జీవోలో వివరంగా ఇవ్వడం జరిగింది. అయితే ఆ జీవో ప్రకారం మనకి ఎంత పెరుగుతుంది అని తెలుసుకోవాలంటే మనం ఈజీగా తెలుసుకోవడానికి ఒక ఈ విధంగా చూడొచ్చు. మనం ప్రతి 1000 రూపాయలకి మనకి 36 రూపాయల 40 పైసలు అనేది పెరగడం జరుగుతుంది. యాక్చువల్గా మనకి 3.64% 100కు పెరుగుతుంది, అంటే 100కు 3 రూపాయల 64 రూపాయలు 64 పైసలు పెరుగుతుంది. అయితే మనం దాన్ని 100కి లెక్కించడం చాలా కష్టంగా ఉంటుంది కాబట్టి ఒక 1000కి ఒక బేసిక్గా తీసుకోవడం జరిగింది. ఒక 1000 రూపాయల బేసిక్కి అది 36 రూపాయల 40 పైసలుగా పెరగడం జరుగుతుంది. అయితే మనం మన Basic ఎంత, మన Basic పెన్షన్ ఎంత ఉంది, ఏ విధంగా మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలని ఒక 4 ఉదాహరణలు ఇక్కడ తీసుకోవడం జరిగింది. ఇక్కడ మొదటి ఉదాహరణ మనము గమనించినట్లయితే Basic పెన్షన్ ఒక 12,000 ఉంది అనుకుంటే అతనికి ఏ విధంగా పెరిగింది, ఎంత అమౌంట్ తెలుసుకోవడానికి కోసం ఈ విధంగా మనకి 36.4 అనేది మనం కామన్గా తీసుకుంటాం. ఇది 12,000 కాబట్టి 1000కి మనకి 36 రూపాయలు 40 పైసలు కాబట్టి 12,000లో 12,000 ఉన్నాయి కాబట్టి ఇంటూ 12తో మనం మల్టిప్లై చేసినట్లయితే 436 రూపాయల చిల్లర వస్తుంది. దాన్ని కరెక్షన్ చేస్తే 437 రూపాయలు అనేది పెరగడం జరుగుతుంది. అలాగే రెండవ ఎగ్జాంపుల్ ఒకసారి చూసినట్లయితే Basic పెన్షను 16,500ని తీసుకోవడం జరిగింది. అంటే రౌండ్ ఫిగర్ కాకుండా కొద్దిగా మధ్యలో ఉండేవి కూడా తీసుకోవడం జరిగింది. సేమ్ ఇది కూడా 36.4ని మనం ఇక్కడ 16,500 కాబట్టి మనకి 16.5 అనే వేలు అంటే 16,500 ఉంది కాబట్టి 16.5 వేలు ఉంటాయి మనకి. కాబట్టి మనము 36.4 ఇంటూ 16.5తో మనం దాన్ని మల్టిప్లై చేస్తే ఈ Basic వారికి తెలుస్తుంది.
ఇంకా కొన్ని ఫ్రాక్షన్స్లో చూద్దాం. ఎగ్జాంపుల్ 3, Basic పెన్షన్ 23,600 ఉంది. వీరికి ఏ విధంగా లెక్కించాలంటే మనం 36.4 అనేది కామన్గా తీసుకుంటాం. ఇక్కడ మనకి 23,600 కాబట్టి 23.6 వేలు అంటే 23,600లో 23,000 ఉంటాయి, ఒక 600 ఎక్స్ట్రా ఉంటుంది కాబట్టి 23.6తో మనం దీన్ని 36.4ని మల్టిప్లై చేస్తే మనకి కరెక్షన్ చేయగా లాస్ట్లో మనకి 859 రూపాయలు అనేది పెరగడం జరుగుతుంది. అలాగే నాలుగో ఉదాహరణ చూసినట్లయితే 29,700 బేసిక్ని తీసుకోవడం జరిగింది. వీరికి కూడా 36.4 ఇంటూ 29.7 అంటే 29,700 ఎక్స్ట్రా ఉంటుంది కాబట్టి 0.7 పెట్టాం, 29.7. దీన్ని 36.4తో మల్టిప్లై చేసినట్లయితే మనకి 1000 రూపాయల 81 రూపాయలు అనేది పెరుగుతుంది. ఈ విధంగా మీ Basic పెన్షన్ ఎంత ఉందో దాన్ని 36.4 అంటే 1000 అంటే మీరు ఇక్కడ మీ Basic పెన్షన్ ఎంత ఉందో దాంట్లో చివరి నుంచి 3 స్థానాల తర్వాత ఆ పాయింట్ పెట్టి దాన్ని మనం 36.4తో మల్టిప్లై చేస్తే మనకి వస్తుంది.